దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అంబర్పేట మహంకాళి దేవాలయంలో ఐదో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చింది. దీంతో బాగ్ అంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు అమ్మవారి మాల ధరించి ఈ తొమ్మిది రోజులు నిష్టగా పూజ, హోమం కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నవరాత్రులు నిర్వహించుకుంటారని కార్పొరేటర్ తెలిపారు. సికింద్రాబాద్ మహంకాళి దేవాలయం తర్వాత అంబర్పేట్ మహంకాళి దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి తెలిపారు.
మరియు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
తల్లిదండ్రులు చూసినప్పుడు కొడుకు ఎంత ఇబ్బంది పడ్డా, కొడుకు ఎన్ని తిట్లు తిట్టినా తిరిగి అమ్మ అమ్మ దగ్గరికి వస్తే శాంతంగా ఉంటుంది కదా అని చెప్తారు.
ఈరోజు బాంబర్పేటలోని మహంకాళి టెంపుల్లో రోజు కుంకుమార్చనలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క రూపం కూడా ఈ రోజు రోజు ఒక రూపంగా ఈ రోజు లలిత త్రిపుర సుందరిగా అవతారం ఇచ్చిన అమ్మవారికి కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్ర ప్రజలు హోమంలో పాల్గొనడం జరుగుతుంది.
కానీ ఆ మనకు తల్లి లలితాదేవిలో సమానం. ఎందుకంటే వసంతకాలం జ్వరం ఉంటుంది, ఈ జనము చెడిపోవాలని కోరుకుంటుంది.
అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ తర్వాత టెంపుల్ అంటే అంబర్పేట మహంకాళి టెంపుల్.
అలాంటి తల్లులు ఆ లలితాదేవి చాలా అమ్మవారు అమ్మవారిని సందర్భంలో ముఖము చాలా గుండ్రంగా ఉంటుంది.
మహంకాళి టెంపుల్లో కూడా నిష్టతో అమ్మవారితో దీక్షలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది రోజులు నిష్టగా నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది.
కానీ మేలో ఉన్నటువంటి దీపం చాలా గుండ్రంగా ఉండే అమ్మవారి ముఖంలో.
ఆ అదే విధంగా మన బా అంబర్పేట మహంకాళి టెంపుల్ నుంచి దాండియా ప్రోగ్రామ్ ఉంది.
తర్వాత అమ్మవారి యొక్క కళ్ళు ఎలా ఉంటాయంటే సూర్య చంద్రుల యొక్క రూపాలు ఎలా ఉంటాయో ఆ లోపల ఉండేటువంటి యొక్క కళ్ళు అంత నిండుగా.
పండగ రోజు రా రావణాసురుని దాన ఉంటుంది కాబట్టి అందరు ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ల యజమానులు ఆయా సంస్థల్లో పనిచేసే కార్మికుల సంక్షేమానికి తమ వంతుగా కృషి చేస్తామని Telangana flex printers and employees association పేర్కొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. రెండు సంవత్సరాల పాటు కొనసాగే ఈ అసోసియేషన్కి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా నరేష్, వేణుగోపాల్, ఉపాధ్యక్షునిగా శ్రీనివాస్, కోశాధికారిగా ఖదీర్, సంయుక్త కార్యదర్శిగా వాసులు కొనసాగుతారని మాజీ అధ్యక్షుడు అన్సారీ తెలిపారు. స్వయం ఉపాధి కోసం ప్రింటింగ్ ప్రెస్లను ఏర్పాటు చేసి తాము ఎంతో మందికి ఉపాధిని ఇస్తున్నామని తెలిపారు.
టోటల్గా సైలెంట్ అయినారు. అందరూ మళ్ళీ ఏకధాటిగా అందరూ మాట్లాడుకొని చర్చించుకొని లక్డీకాపూల్ వచ్చి మా అసోసియేషన్ తరఫున, తెలంగాణ అసోసియేషన్ తరఫున అందరూ ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నాకు ప్రెసిడెంట్గా ఎన్నిక చేసినారు. దాని తర్వాత మూమెంట్ స్టార్ట్ అయింది. అకౌంట్స్ విషయంలో గత ఐదు సంవత్సరాల నుంచి పని చేసింది టోటల్గా అప్డేట్ చేసాము, జీరో బ్యాలెన్స్ వచ్చింది. దాని తర్వాత twenty two twenty twenty two ఫిబ్రవరి నుంచి మళ్ళీ మెంబర్షిప్ డ్రైవ్ చేసినాము. దాదాపు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నుంచి మెంబర్షిప్ డ్రైవ్ స్టార్ట్ చేసాము. కొన్ని కార్యక్రమాలు కమిటీతో చర్చించి మన దగ్గర ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. తెలంగాణ లెవెల్లో ఏ పని చేసినా ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. ముందుగా మనం ఏ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు అని కనుక్కోవాలి. దాని తర్వాత ఒక డైరీ లాగా ఇన్ఫర్మేషన్.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నా పేరు ఎస్ నరేష్ రెడ్డి, వనస్థలిపురం ఎస్ఎస్ డిజిటల్స్. నూతన కార్యవర్గంలో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న వ్యవస్థాపక వ్యవస్థాపక పెద్దలకు, తోటి సహచర మిత్రులకు ముందుగా నా ధన్యవాదములు. ఇది నాకు ఒక పదవిలా కాకుండా బాధ్యతలా ఫీల్ అయ్యి గతంలో కొనసాగించిన పనులను ముందుకు కొనసాగిస్తూ ఇంకా కొత్త రకంగా ఏదైనా పనులు చే చేపట్టాలన్నా ఇంకా ఏమేమి అంశాలు తీసుకోవాలనేది మా అంతర్గతంగా నూతన కార్యవర్గంతో సీనియర్ సభ్యులతోని చర్చించి అసోసియేషన్కు లాభమయ్యే ప్రతి పనిని తీసుకుంటూ ముందుకెళ్ళి అసోసియేషన్ని బలపరచడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ విధంగా హామీ ఇస్తున్నాను.
విశ్వమంతటా శాంతి నెలకొనాలని కాంక్షిస్తూ పవిత్ర అయోధ్య నగరంలో నవంబర్ రెండు నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు శ్రీ మహానారాయణ దివ్యరుద్ర సహిత శతసహస్ర చండీ విశ్వశాంతి మహాయాగాన్ని నిర్వహించనున్నట్లు నిర్వహణ కమిటీ సభ్యులు మాజీ టీటీడీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మహాయాగానికి సంబంధించిన బ్రోచర్ను సత్యమూర్తి, వెంకటేశ్వరరాజు మూర్తిలతో కలిసి ఆవిష్కరించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, శ్రీ కంచి కామాక్షి పీఠం, చిన్మయి సేవా ట్రస్ట్ల సంయుక్త ఆధ్వర్యంలో యాభై ఏడు రోజుల పాటు యాగాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తొమ్మిది వందల మంది వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ యాగం నిర్విరామంగా కొనసాగుతుందని తెలిపారు. భక్తి శ్రద్ధలతో కొనసాగనున్న మహాయాగం సందర్భంగా ప్రతినిత్యం పదివేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
ప్రపంచ శాంతికి ఇవాళ మనం చూస్తున్నాం అనేక రకాలుగా విఘాతం కలుగుతున్న పరి- పరిస్థితులు కనిపిస్తున్నాయి. యుద్ధ వాతావరణం అన్ని దేశాల్లో కూడా ఇంచుమించుగా ఈరోజు కనిపిస్తున్నది. అన్ని ఖండాల్లో మానవ జీవితానికి ఇబ్బందులు ఏర్పడుతున్న తరుణంలో జగద్గురువులు కంచి పీఠాధిపతి, సర్వజ్ఞ పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే అయోధ్య తీర్థ ట్రస్ట్ ఆ సభ్యులు, తర్వాత చిన్మయి సేవా ట్రస్ట్ ముగ్గురు కూడా సంయుక్తంగా కలిసి ఈ మహాయాగాన్ని అయోధ్య నగరంలో చేయడానికి పూనుకున్నారు.
మన సాంప్రదాయంలో అయోధ్య ఏ స్థితిలో ఉన్నది, ఏ స్థానం ఉన్నది మనందరికీ తెలుసు. మోక్షపురి అని చెప్తాం మనందరం కూడా. కంచి మోక్షపురి, కాశీ మోక్షపురి, అయోధ్య మోక్షపురి. మన వాంగ్మయంలో ఈ క్షేత్రాల గురించి అనేక అద్భుతమైన అంశాలు వచ్చాయి. వీరు వెంటనే ఆలోచన చేసి మనందరికీ ఈరోజు ఈ తరం వారందరికీ కూడా మంత్రద్రష్ట అనేక గొప్ప యాగాలు సంకల్పించడమే కాకుండా అవి సరిగ్గా ఏ విధంగా ఆచరింపచేయాలో.
ఇవాళ దుర్గా నవరాత్రుల్లో ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. మనము చేస్తున్న చండీ యాగానికి ఇవాళ చండీ అలంకరణ కూడాను. మనము అనుకోకుండానే చండీ అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు మీ అందరి ద్వారా ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ అవ్వడము, మీరందరూ కూడా దీంట్లో భాగం అవ్వడం, అలాగే అందరికీ ప్రజలందరికీ ఈ సందేశాన్ని తీసుకుని వెళ్ళడానికి కావాల్సిన ప్రయత్నం చేయడము భగవత్ అనుగ్రహము. దానికి మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు మీకు అన్ని రకాలైన ఈ యొక్క రూపకల్పన, దానికి కావాల్సిన స్ట్రక్చరింగ్. ఇది మన ప్రపంచంలో ఇవాళ నడుస్తున్న పరిస్థితులు. ఎక్కడ ఒక దేశంతో ఒక దేశంలోనూ, ఒక ప్రాంతంలో ఒక ప్రాంతంలోనూ అశాంతి, చాలా విపరీతమైన ప్రపంచ ఫైటింగ్ ఒకరితో ఒకళ్ళకి ఇవన్నీ నడుస్తున్న పరిస్థితుల్లో.
పారిశుద్ధ కార్మికునికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు పిట్టల నాగరాజ్ ఆర్థిక సహాయం అందజేశారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ ఆదేశాల మేరకు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని వినాయకనగర్ డివిజన్లో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుడు కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిట్టల నాగరాజు అన్నారు. ఇలాంటి వాళ్లను ఆదుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము మున్సిపల్ పనిచేస్తాం. మా భార్య మన చనిపోయింది. ఇన్ని ఏళ్ళ సంది ఏ లీడర్లు ఎవరు రాలేదు, ఎవరు ఆదుకోలేదు. ఇప్పుడు మన కృష్ణ నాగరాజ్ సార్ గారు మాకు వచ్చి ఆర్థిక సాయం అందించారు. ఇట్లాంటి నాయకులు మాకు ఎప్పటికి ఉండాలని మేము కోరుకుంటున్నాము. ముందుకు కూడా వాళ్ళు అట్లాంటి వాళ్ళే ఉండాలి, మాకు రావాలనేసి మా హృదయపూర్వకంగా అందరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఓట్ల టైంలో కూడా వచ్చి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయారు. అట్లాంటి వాళ్ళు అవద్దు మాకు. ఇట్లాంటి టైంలోనే ఆదుకుంటే మాకు కావాలి, ఇట్లాంటి వాళ్ళే ముందులో పడాలి మాకు. అది మేము కోరుకునేది, మాకు కావాల్సింది ఇట్లాంటి నాయకులే. అందరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
Hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. గాజాపై ఇజ్రాయెల్ తక్షణమే కాల్పుల విరమణను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇజ్రాయెల్ పాలస్తీనాపై చేస్తున్న దాడులను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రధాని మోదీ అమెరికా ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడం దారుణమన్నారు. D G Narasimha Rao, Sadineni Venkateswararao, Janakiramulu, P O W Sandhya, V S బోస్లతో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు పాలస్తీనాలో గాయపడుతున్నటువంటి పిల్లలు, వృద్ధులు, మహిళలు, ప్రజలు, జన జీవితం విధ్వంసం. అంటే ఈ యుగంలో, ఈ దశాబ్దంలో అంత విధ్వంసాన్ని మనం చూసి వెరగం. ప్రకృతి విలయతాండవం తప్ప. యుద్ధాల పేరుతోటి మానవ మారణ హోమం సృష్టిస్తుంటే మనసున్న వాళ్ళు, హృదయం ఉన్నవాళ్ళు చలించిపోతున్న స్థితి. ఒక్కొక్కటి ఆ పిల్లలు, వాళ్ళ నిస్సహాయ స్థితి, వాళ్ళ గాయాలు, వాళ్ళ దైన్యం చూస్తే తిండి తినాలంటే కూడా సహించని స్థితి ఉంది. మనం మొద్దుబారిపోతున్నాం. ఈ మొద్దుబారుతనానికి బయటకు వచ్చి మన పాలకుల మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా మన ప్రొటెస్ట్, మన
అన్ని విధాలుగా ఇజ్రాయెల్ కి ఆయుధ పరంగా, దౌత్య పరంగా కూడా అది ఆల్రెడీ దాన్ని రెచ్చగొట్టి విడిచిపెట్టేసింది. హమాస్ దాడులు అనేవి ఒక ప్లీ మాత్రమే. ఇక్కడ ఈరోజు యాసర్ అరాఫత్ కాలంలో పాలస్తీనా విముక్తి పోరాటానికి మన భారతదేశము పూర్తి స్థాయి సపోర్ట్ ఇచ్చింది. ఈ రోజు సంఘ పరివార శక్తులు అనేవి వీళ్ళు పచ్చి నెత్తురు తాగే విధంగా నిస్సిగ్గుగా అంతర్జాతీయ.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు నడుస్తున్నాయి. వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు అక్టోబర్ ఏడు అనేటువంటిది ఒక సంవత్సరం పూర్తయింది. హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేసి హమాస్ ఉగ్రవాద సంస్థగా చర్చించబడుతున్నది. హమాస్ అనేటువంటిది ఎందుకు పుట్టింది అనేటువంటిది చారిత్రక కారణం ఉంది.
నెల ఏడవ తేదీన ఇజ్రాయెల్ సైన్యాలు పాలస్తీనా, ఆ విధంగా గాజా పట్టణాల మీద పెద్ద ఎత్తున బాంబుల దాడిని ప్రారంభించాయి. అదేదో ఒకరోజు సంఘటన అనుకున్నాం, కానీ ఈ మూడు వందల అరవై రోజుల పాటు కూడా పదే పదే నిర్జీవంగా నిస్తేజంగా ఉన్నటువంటి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఆ విధంగా బాధితులు హాస్పిటల్లో ఉంటే పదే పదే ఆ బిల్డింగ్ల మీద దాడులు చేసి వేలాది మందిని ఇప్పటివరకు పొట్టన పెట్టుకున్న చంపినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఇజ్రాయెల్ ఆ విధంగా చేస్తుంది అంటే ఇజ్రాయెల్ మాత్రమే కాదు, ఇజ్రాయెల్ వెనుక అమెరికన్ సామ్రాజ్యవాదం, బైడెన్ అయినా ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి, తిరిగి ట్రంప్ కూడా పోటీ చేయబోతున్నాడు. ట్రంప్ కూడా ఇవాళ పోటీ పడి బైడెన్కి వ్యతిరేకంగా ఆ
అంబర్పేటలోని ప్రేమానగర్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి చిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆచార్య ఆత్రేయ విశ్వభారతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. అంబర్పేట్ ప్రేమ్నగర్ భక్తజన బృందం గత పదకొండు సంవత్సరాల నుండి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ఆచార్య ఆత్రేయ తెలిపారు. ఈ కార్యక్రమంలో east zone additional D C P Narsaiah Venkateswara కళ్యాణంలో పాల్గొన్నారు. స్వాస్ ప్రధాన కార్యదర్శి వెంకట కిషోర్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంలో అటు విజయవాడ క్షేత్రంలో దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయి. మరోపక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలోనే అంబర్పేట్ ప్రేమ్నగర్ శ్రీ వీరభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద వైభవంగా అటు దుర్గాదేవి మండప బ్రహ్మోత్సవములు, అలాగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా చెయ్యాలి అని ఒక కంకణం కట్టుకున్న మేమందరం కూడా ఈ సంవత్సరము ఈ క్రోధినామ సంవత్సరంలో మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ప్రతి ఏటా కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటుగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా ఇలానే చేస్తూనే ఉంటాము అని మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలా.
నారాయణ శ్రీమతి రామానుజాయ నమః. ఈరోజు మన అసోసియేషన్ విశ్వభారతి యూత్ అసోసియేషన్ మరియు శ్రీ వైష్ణవ ఆగమ సంప్రదాయ సేవా సమితి వారి సౌజన్యంతో మన అంబర్పేట మన ప్రాంతం చేసుకున్న మహద్భాగ్యం ఈరోజు మన విరాట్ స్వరూపుడై వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిపించుకుంటున్నాం. ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు మనకు ప్రకృతి నుంచి ఒక రకమైన సహకారం అందిస్తూ ఉంటుంది. అది మనకు తెలియదు ఏ రూపంలో వస్తుంది అని. ఈరోజు మనందరం కూడా చల్లబడి మంచి వాతావరణంలో మన కళ్యాణం జరిపించుకోవాలి అని భగవంతుడి ఆశీస్సులతో ఆచార్య ఆత్రేయ సంకల్పంతో, ఆయన సంకల్ప బలం అంత గట్టిది కాబట్టి ఆ సంకల్ప బలంతో మన ఈ ప్రాంతంలో ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకోవాలి అని స్వామివారు చేసిన సంకల్పం, ఆచార్యులు అందించిన మంగళాశాసనంతో దిగ్విజయ.
మల్కాజ్గిరి అల్వాల్ సర్కిల్లోని దేవి నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నందికంటి శ్రీధర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అమ్మవారి ఆశీస్సులు అందుకొని అనంతరం అన్నప్రసాదం కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నందికంటి శ్రీధర్తో పాటు మల్కాజ్గిరి అల్వాల్ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, డోలి రమేష్, ప్రవీణ్, పవన్, రాజు, మండప నిర్వాహకులు పాల్గొన్నారు. మలక్పేట నియోజకవర్గంలోని ముసరాంబాగ్ డివిజన్ శ్రీ సంజీవయ్య నగర్ బస్తీలో దేవి నవరాత్రుల ఉత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం కొంగరి జగదీశ్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. గత పదిహేను సంవత్సరాలుగా బస్తీలో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజిస్తామని నిర్వాహకులు తెలిపారు. ప్రతి సంవత్సరం వచ్చే వినాయక చవితి, దసరా, బతుకమ్మ, అమ్మవారి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. అన్నదాన కార్యక్రమం, దాండియా, బతుకమ్మ తదితర పూజా కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని స్థానిక సోషల్ సర్వీస్ జగదీష్ తెలిపారు. hyderabad శివారు ప్రాంతం రాజేంద్ర నగర్లో బైక్ రేసింగ్కు రేసర్లు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు. sports బైక్స్తో రోడ్డుపై రై రై అంటూ ప్రమాదకరమైన స్టంట్ చేస్తున్నారని అన్నారు. మితిమీరిన వేగంతో బైక్ రేసింగ్కు పాల్పడుతున్నారని పోలీసులు వెల్లడించారు. డైరీ ఫామ్ వద్ద ఆరు బైక్లను అడ్డగించి పట్టుకున్నామని తెలిపారు పోలీసులు. దీంతో యువకులను అదుపులోకి తీసుకుని కాప్స్ బైక్ సీజ్ చేశారు. నగలు ఆభరణాల విక్రయంలో సౌత్ ఇండియాలో అగ్రశ్రేణి అయిన Jos Alukkas M S Dhoni signature edition platinum కలెక్షన్ను ప్రారంభించింది. పంజాగుట్టలోని జోస్ అలుకాస్ షోరూంలో కొనుగోలుదారులు కె సత్యనారాయణ చేతుల మీదుగా ప్రారంభించి కస్టమర్లకు పలు ఆఫర్లను ప్రకటించారు. వినూత్నమైన డిజైన్లతో బ్రాస్లెట్, చైన్, మెన్స్ రింగ్స్, నెక్లెస్లను ఎంఎస్ ధోని సిగ్నేచర్ ఎడిషన్తో కొనుగోలుదారులకు అందిస్తున్నామన్నారు బ్రాంచ్ మేనేజర్ సోనోజ్. కొనుగోలుదారులకు ఏడు శాతం ప్రత్యేక డిస్కౌంట్ను అందిస్తున్నామన్నారు. ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
Good evening all. ఈరోజు మన జోస్ ఆలుక్కాస్ బేగంపేట షోరూంలో కొత్త ప్రొడక్ట్ లాంచ్ అవుతుంది, Platinum Dhoni special signature edition. ఈరోజు మన దానికి స్పెషల్ ఫంక్షన్ పెట్టింది. ఈరోజు మనకు స్టార్ట్ అవుతుంది. అన్ని ఐటెం పైన ధోనిది సిగ్నేచర్ వస్తుంది. మీకు దానికి స్పెషల్ డిస్కౌంట్ ఉంది, సెవెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది ప్లాటినం పైన. చాలా కలెక్షన్స్ కొత్తగా వచ్చింది ప్లాటినం పైన. ప్లాటినంకి సెవెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. అది డిజైన్ మనకు పర్టికులర్లీ జోస్ ఆలుక్కాస్ బేగంపేట షోరూంలో దొరుకుతుంది.
Different kind of items ఉంది. Chains, bangles, gents bracelet, gents rings, చాలా ఐటమ్స్, వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉంది. దానిలో అన్ని ధోని సిగ్నేచర్ పెట్టింది. దానికి స్పెషల్ ఎడిషన్ అది ధోని సిగ్నేచర్ ఎడిషన్.
చేసాం ఇవాళ ఒక నెక్లెస్. ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి. అక్కడ స్టాఫ్ చాలా బాగా హెల్ప్ చేశారు అండ్ డిస్కౌంట్ మేము అడగకముందే ఇచ్చారు, అడిగాక కూడా ఇచ్చారు. అండ్ పర్చేస్ చేశాక ప్లాటినం ఇయర్ రింగ్స్ కూడా గిఫ్ట్ వచ్చాయి దాంతోపాటు.
Very happy for the uh, Jos Alukkas inauguration. Uh, uh, due to uh, Dhoni, Dhoni collections. Since last fifteen to twenty years నుంచి I'm a regular customer to you, Jos Alukkas, Jos Hospital. Uh, you have given good uh, uh, concession and all the things. Uh, I'm very happy for your uh, consideration.
బుల్లితెర నటి వర్షిణి మోడల్స్ అమీర్పేట్లో సందడి చేశారు. విభిన్న రకాల దుస్తులు, నగలు ధరించి హొయలులికించారు. నగరంలోని హైటెక్స్లో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు జరగనున్న Hyderabad international jewellery show South India largest B to B jewellery exhibition సన్నాహక కార్యక్రమం గ్రీన్ పార్క్ మ్యారీగోల్డ్ హోటల్లో నిర్వహించారు. మోడల్స్ వర్షిని కలిసి ప్రముఖ హోల్సేల్ నగల తయారీదారులు రూపొందించిన సరికొత్త ఆభరణాలను ధరించి ర్యాంప్పై క్యాట్వాక్ చేస్తూ అలరించారు. అనంతరం ఎడిషన్ గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ప్రముఖ కంపెనీల ఉత్పత్తులు, ఆరు వందల యాభై హోల్సేల్ నగల స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ వర్షిని. ఆ, ఈ అక్టోబర్ ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ హైటెక్స్లో వన్ ఆఫ్ the biggest, సౌత్లోనే biggest exhibition జరగబోతుంది. చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది because this is B to B jewellers exhibition. So more than six six hundred stalls ఉంటాయి and ten thousand plus traders వస్తున్నారు. అంటే ఆ, చాలా చాలా ఎగ్జై అంటే this this is the first time ever నేను ఇలాంటి ఒక ఎగ్జిబిషన్ని లాంచ్ చేస్తున్నాను. నాకు ఎగ్జైటింగ్గా ఉంది. And just imagine, six hundred stalls అంటే ఎంత కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుందో. I appreciate the the exhibition head and wishing them good luck because ఇప్పుడు దివాళీ వస్తుంది అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి uh, చాలా కొత్త కలెక్షన్స్ వస్తాయి and I wish them good luck. See all.
Oh YouTube channel వేదికగా క్రైస్తవులను టార్గెట్ చేస్తున్నారని క్రిస్టియన్ బోర్డు జాతీయ అధ్యక్షుడు జాన్ మాస్క్ అన్నారు. పది లక్షల రూపాయల బ్లాక్ మెయిలింగ్కి పాల్పడిన బ్లాక్ మెయిలర్పై ఆయన నాంపల్లి కోర్టులో ఫిర్యాదు చేశారు.
గత రెండు రోజుల నుండి నేషనల్ క్రిస్టియన్ బోర్డుని టార్గెట్ చేస్తూ బోర్డు జాతీయ అధ్యక్షుడు జాన్ మస్కును టార్గెట్ చేస్తూ ఓ ప్రముఖ ఛానల్ పేరు చెబుతూ పాత కేసులకు సంబంధించిన వీడియోలను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుని బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నాడు. తాజాగా ఓ మధ్యవర్తి ద్వారా క్రిస్టియన్ బోర్డు జాతీయ అధ్యక్షుడిని పది లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లు జాన్ మస్కు తెలిపారు. ఈ వేధింపులు ఎక్కువ అవడంతో ఈరోజు నాంపల్లి కోర్టులో కంప్లైంట్ చేశారు. నిల్ రాజుపై గతంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన పోలీసులు నామమాత్రపు కేసులు నమోదు చేసినట్లు జాన్ మస్కు తెలిపారు.
జాన్ మాస్కు గత కొన్ని రోజులుగా నీల్ రాజ్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో నా పైన దుష్ప్రచారం చేస్తున్నాడు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక కేసు అయింది. అప్పుడు ఉద్యమం నడుస్తుంది. ఉద్యమం టైంలో సఫాయి కర్మచారీల కోసం నేను ఉద్యమం చేసినప్పుడు నా మీద అక్రమమైన కేసు ఒకటి పెట్టిర్రు. దాన్ని కోర్టులో నేను తెలుసుకున్నా. కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది నాకు. క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత వాడు అప్పుడు వీడియో పెట్టి ఇప్పుడు నాకు నేను టీవీ నైన్ నుంచి మాట్లాడుతున్నాను. ఒకసారి ఆఫీస్కు పది మందిని పంపించిండు. నేను టీవీ నైన్ ఆఫీస్ నుంచి వచ్చినాము, నీకు అప్పుడు కేసు అయింది కదా, టీవీ నైన్ వాళ్ళు రమ్మంటారు నిన్న అని. అయితే నేను రాను, టీవీ నైన్ వాళ్ళు పిలిస్తే నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను అని చెప్పి పంపించాను. ఆ తర్వాత వాడు ఇప్పుడు ప్రస్తుతానికి మా క్రిస్టియన్ కమిటీలో ఉన్న పెద్దలకు అన్ని గ్రూప్లలో ఆ టీవీ నైన్ వీడియో ఎప్పుడైతే ఉందో ఆ కేసు కొట్టేసారు, ఆ క్లియరెన్స్ వచ్చింది. ఆ కేసు కొట్టేసిన పేపర్ ఇది, నాది క్లియరెన్స్ కోర్టు పేపర్ ఇది. అయితే వీడు గత నాలుగైదు సంవత్సరాలుగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఈ పాస్టర్లను ఆడపిల్లల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ వచ్చిండు. వాని మీద ఇప్పటికీ ఎనిమిది ఎఫ్ఐఆర్లు అయినాయి బ్లాక్మెయిలింగ్. ఈ యొక్క ఎఫ్ఐఆర్ చూడండి, ఈ బ్లాక్మెయిలింగ్ చేసి ఎఫ్ఐఆర్ అయింది. ఇంకో ఎవరికి ఎఫ్ఐఆర్, ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ అయింది వాని మీద. ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినా సైబర్ క్రైమ్ అయినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు పోలీసు వారు. గవర్నమెంట్ సర్వెంట్ ఉండగా ఎవరో మాటలు పట్టుకొని వాడు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసిండు. నిన్న నుంచి ఒక ట్రస్ట్ పేరు చెప్తున్నాడు. ఆ ట్రస్ట్ వాళ్ళతో నేను మీద కేసులు లేకున్నా ఉన్నట్టు, స్కూల్లో పిల్లలు చదివిస్తున్నట్టు, అందరికి అన్నదానం చేస్తున్నట్టు, సంవత్సరానికి పది నుంచి పదకొండు కోట్లు బ్లాక్ మనీ వేరే వాళ్ళతో నేర్పించుకొని అకౌంట్లలో దాన్ని మళ్ళీ రిటర్న్ ఇస్తాడు వాడు. ఆ బిజినెస్ చేసినందుకు వాడిని నా దాంట్లోకి తీసి పడేసిన వాడిని తీసి పడేసినాక వాడిని వాడిని పట్టుకొని ఇక్కడ క్రిస్టియన్ బోర్డు రిజిస్ట్రేషన్ లేదని, ఆ క్రిస్టియన్ బోర్డు ఫేక్ బోర్డు అని, వీడు ఎంబడి ఉంటే అందరూ ఫేక్ అని, వీడు దొంగ లంగా అని ఆ టీవీ నైన్ వచ్చిన వీడియోతోని వాడిని దాన్ని సర్క్యులేట్ చేస్తూ నా పైన దుష్ప్రచారం చేస్తున్నాడు. ఈరోజు నాంపల్లి కోర్టులో డిఫమేషన్ కేసు అయింది. ఇక్కడ కాకుండా సిపి గారికి మరియు ఇక్కడ ఉన్న పోలీసు వారి అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఉమెన్ రైట్స్ కమిషన్ కూడా వెళ్ళినాము. వాని మీద కేసులను తీసి ఆ కేసు ఫైల్ చేసినాము. ప్రభుత్వ.